Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ ఆసియా కప్ అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ 9 నుండి దుబాయ్ మరియు అబుదాబి వేదికగా ప్రారంభం కానుంది. ఆసియా ఖండంలో ఉన్న కొన్ని దేశాలకు మాత్రమే ఈ యొక్క టోర్నీలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. ఈ ఆసియా కప్ యొక్క జట్టును నేడే బీసీసీఐ విడుదల చేసింది. జట్టు వివరాలు: Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Jitesh Sharma, Sanju Samson, Jasprit Bumrah, Arshdeep Singh, Varun Chakravarthy, Kuldeep Yadav, Harshit Rana, Rinku Singh. Stand by players: Yashasvi Jaiswal, Prasidh Krishna, Washington Sundar, Riyan Parag, Dhruv Jurel. ఈ 2025 ఆసియా కప్ టోర్నీలో కేఎల్ రాహుల్ మరియు శ్రేయస్ అయ్యర్కి చోటు దక్కలేదు. ఇప్పటి వరకు జరిగిన ఆసియా కప్ మ్యాచ్లలో ఇండియా 8 సార్లు విజేతలుగా నిలిచింది. మరి మీలో ఎంతమంది ఈసారి కూడా ఇండియా ఆసియా కప్ విన్ అవ్వాలని కోరుకుంటున్నారు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.